హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు తిరుమలేష్ ఆచారి. ఈ వీడియో మెయిన్గా మన సిఎన్సి అండ్ కార్పెంటర్ వాళ్ళ కోసం చేస్తున్నా. అంటే వాళ్ళకనే కాదు, చాలామందికి కూడా యూజ్ అవుతుంది. ముందుగా మన సిఎన్సి వుడ్ కార్వింగ్ మిషన్ల గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు అదే ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఒక డోర్ అంటే ఒక డోర్కి వచ్చేసి 5,000 to 10,000 తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు 600 నుంచి 1500, కొన్ని చోట్ల 2000 వరకు ఉన్నాయి. అంటే ఒకప్పుడు మినిమం 2 to 3 lakhs సంపాదించేవాళ్ళు మంత్లీ. బట్ ఇప్పుడు కనీసం 50,000 కూడా వస్తలేవు. కొన్ని కంట్రీస్లో చూసుకుంటే, ఇప్పుడు అమెరికాలో చూసుకుంటే ఇదే సిఎన్సి డిపార్ట్మెంట్ వాళ్ళు మినిమం 10 to 12 lakhs సంపాదిస్తున్నారు పర్ మంత్. నెలకు 10 నుంచి 12, 14, 15 దాకా సంపాదిస్తున్నారు. వాళ్ళు డెవలప్ అయినారు అనుకుందాం. కానీ పాకిస్తాన్ వాళ్ళు కూడా కనీసం 1,00,000 రూపాయలు తీసుకుంటున్నారు. 70 నుంచి 1,50,000 వరకు తీసుకుంటున్నారు. కానీ మనం మాత్రం మన యావరేజ్ చూసుకుంటే 20,000 నుంచి 50,000 వరకే ఉంది. ఎంత దిగజారిపోయినామో తెలుసా మనం? మన దేశంలో ఎందుకు ఇలా అయింది తెలుసా? ఒకరి మధ్యలో ఒకరికి కమ్యూనికేషన్ లేదు. ఇంకోటి పోటీతత్వం ఎక్కువైంది. ఈ పోటీ నుంచి అంటే పోటీ ఎక్కడైనా ఉంటుంది. అంటే యుఎస్లో లేదనేం కాదు, అక్కడ పోటీ ఉంటుంది, పాకిస్తాన్లో కూడా పోటీ ఉంది. కాకపోతే మనం యుఎస్ వాళ్ళతో పోల్చుకోవాలి కానీ పాకిస్తాన్ వాళ్ళతో పోల్చుకోవద్దు ఎప్పుడు. కానీ మనం వాళ్ళకన్నా ఎంత దిగజారిపోయినాం తెలుసా? 20,000 నుంచి 50,000 ఏంది అసలు? 6 లక్షలు పెడుతున్నామంటే కనీసం దాని వడ్డీ, ఇప్పుడు నీకు 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందంటే మినిమం 50,000 వేసుకోవాలి నెలకు. 50,000 వడ్డీ ప్లస్ రెంట్, కరెంట్ బిల్లు. ఇప్పుడు బిట్స్ కూడా రేట్స్ పెరిగిపోయినాయి చాలా. నేను బిట్స్ కూడా సేల్ చేస్తాను. ఇంతకుముందు బిట్టు 160కి వచ్చేది, నేను 200 సేల్ చేసేవాడిని. అంటే నేననే కాదు అందరూ. ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో 280 రూపీస్ వస్తుంది మాకే, అంటే 320 రూపీస్ పడుతుంది. ఇంకా 600కే కొట్టుకుంటూ ఉంటారా? ఇంకా మారరా? మనం మారొచ్చు. ఒక యూనిటీ అయితే అందరం ఒక మాట మీద రావాలి. అందరిట్లో నెగిటివిటీ ఉంది తప్ప పాజిటివిటీ మాత్రం ఎవరి దగ్గర లేదు. అవును సక్సెస్ చేద్దాము అనే ఫీల్లో మాత్రం ఎవరు అందరిలో పాజిటివ్ వస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం మనం. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అవుతాం గ్యారంటీగా. మన మధ్యలో కమ్యూనికేషన్ తెచ్చుకున్నామంటే, సపోజ్ వాళ్ళు ఇక్కడ తక్కువ కొడుతున్నారు, వీళ్ళు ఇక్కడ తక్కువ కొడుతున్నారు అనేది కాకుండా అందరం మాట్లాడుకోవాలి. ఇద్దరున్న చోట కూడా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అంటే మాట్లాడుకోక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇద్దరు ఒక మాట మీద ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళు అక్కడ కాదని వేరే దగ్గరికి అయితే పోలేరు, 100% పోలేరు. కానీ ఇద్దరు ఒక మాట మీద ఉండాలి, మాట్లాడుకోవాలి. ఆ మాట లేకుంటే థర్డ్ పర్సన్ ఖచ్చితంగా ఒక థర్డ్ పర్సన్ పెట్టుకొని మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా డౌన్ కాదు. సపోజ్ ఎక్కువ ఉన్న దగ్గర కూడా సేమ్ అదే విధంగా ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో డిస్కషన్ చేసుకున్నాను. ఒక్కరిద్దరు కాదు, అందరు ముందరికి రావాలా. మెయిన్గా సీనియర్లు రెస్పాన్స్ తీసుకుంటే ఖచ్చితంగా అవుతుంది ఇది. ప్రతి చోట చిన్న చిన్న యూనిట్లు పెట్టుకోండి. దాని తర్వాత డిస్టిక్ యూనిటీ అంటే లోకల్ యూనిటీ, తర్వాత డిస్టిక్ యూనిటీ, తర్వాత స్టేట్ యూనిటీ. అందరూ సక్సెస్ అవుతుందని నవ్వుతున్నారు, కానీ అది సక్సెస్ అవుతుంది గ్యారంటీగా. సీనియర్లు ముందరకు వచ్చి నడిపిస్తేనే అవుతుంది. ఏదో జూనియర్స్ నుంచి కష్టం ఇది. అందరూ ముందరకు వస్తేనే అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది ఇది. అందరు సీనియర్లు ఒక్కొక్కరు 30 years 40 years experience వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ముందరకు వచ్చి మాట్లాడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఒక సీనియర్ చెప్తే కనీసం 10-20 మంది అన్న వింటారు. ఖచ్చితంగా ఆ సీనియర్ ఒక 20 మందిని దొరికొచ్చిన, ఇంకో సీనియర్ ఒక 10 మంది, ఇంకో సీనియర్ ఒక 10 మంది, అలా అందరూ గ్యాదర్ చేసుకుంటూ పోయినా కూడా ఈ యూనిటీ అవుతుంది. ఖచ్చితంగా ఆ సీనియర్ మాట ఆ 10 మంది వింటారు. మన మాట విన్నాడో వాటిపైన సీరియస్ యాక్షన్ తీసుకునే విధంగా మనం కఠినంగా చర్యలు తీసుకునే విధంగా మనం తీసుకురావాలి. అందరూ వచ్చినామంటే ఒక మాట మీదకి ఖచ్చితంగా అవుతుంది. నేను ఇది స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక్కనే ఉన్నా. ఫస్ట్ రోజు 11 మెంబర్స్ అయినాం. కానీ ఇప్పుడు దగ్గర దగ్గర 400 మెంబర్స్ దీనికోసం రేజ్ చేసినారు. అంటే వాళ్ళు ఫామ్ ఫిల్ చేసి అడ్రస్, నెంబర్ ప్రతిదీ ఫిల్ చేసినారనమాట. మేము వస్తాము అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ 400 మెంబర్స్ దాకానే చేసినారు. రెండు రాష్ట్రాల మధ్యలో కనీసం 2000 మిషన్లు ఉన్నాయనుకుందాం. 400 మంది అంటే ఆల్మోస్ట్ ఆల్ 22% 23% వచ్చేసినట్టే. ఇంకా రిమైనింగ్ పర్సన్ని ఈజీగా తీసుకురావచ్చు మనం. అంటే దీని గురించి చెప్పాలా, మనం ఒక యూనిటీ అవుదాం, ఖచ్చితంగా దీన్ని ఒక ఫాలో అవుదాం. మాట వినరు అనేది వదిలిపెట్టండి, తర్వాత చూసుకుందాం ఆ సంగతి. కానీ ట్రై చేద్దాం. ట్రై చేసి ఊడిపోవడంలో తప్పు లేదు. ఇంకా యువత ముందుకు రావాలి. వాళ్ళకి తెలియకపోతే వాళ్ళకి చెప్పాలన్నమాట. వాళ్ళ జనరేషన్ అయిపోయి ఉండొచ్చేమో, కాకపోతే మనకి మాత్రం ఫ్యూచర్ ఉంది కదా. ఇప్పుడు బయట సపోజ్ జాబ్ చేస్తే 60 నుంచి 80 వేలు 1,00,000 రూపాయలు తీసుకుంటున్నారు కదా. మనం కూడా ఒక 3 years 4 years చేసినామంటే మినిమం 1,00,000 రూపాయలు ఉండాలి మనకి ఇన్కమ్. లేదంటే గడపడం కష్టం. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మొన్న నేను స్కూల్కి పోయినా, ఒక స్కూల్కి మా అబ్బాయిని 2.6 years వాడికి స్కూల్లో జాయిన్ చేపిద్దామని వెళ్ళినా నేను ప్లే స్కూల్లో. అది కూడా వాడికి మాటలు కూడా రావు. వాడి ఫీజు ఎంత అడిగింది తెలుసా? 99,000 అడిగిండ్రు పర్ ఇయర్. చూసుకోండి, ఇప్పుడు ఒక స్కూల్ ఫీజు కట్టగలుగుతాము మనం? వాడు ఇంకా నర్సరీ కూడా కాదు వాడు, వాడికే 99,000. ఇప్పుడు మనం ఎలా మేనేజ్ చేయగలుగుతాం అన్నీ? కొంచెం ఆలోచించుకునాలా. ఇలాగే ఉంటే లాస్ట్కి ఇంకా ఇంకా దిగజారిపోతుంది. అసలు తినడానికి తిండి కూడా లేదు. కొంతమంది నాతో మాట్లాడినారు అనమాట. చాలామంది మాట్లాడినారు నాతో, చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. వాళ్ళతో నేను కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్తున్నారు అనమాట, వాళ్ళ బాధలు చెప్తున్నారు. అన్న నేను 4 months నుంచి రెంట్ కట్టలేదు, 5 months నుంచి రెంట్ కట్టలేదు, తినడానికి తిండి లేదు, స్కూల్ ఫీజులు కట్టలేదు, బియ్యం కూడా నేను కేజీ 2 కేజీలు తెచ్చుకొని వండుకుంటున్నాం అన్న, ఇట్లా ఉంది మా పరిస్థితి అని చెప్పేసి చాలామంది మాట్లాడినారు నాతో. కొంతమంది అయితే మరీ దారుణంగా ఉన్నారు. కొంతమంది అయితే గోల్డ్ పెట్టి మరీ, అంటే మిషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు గోల్డ్ పెట్టి మరీ చేయించుకుంటున్నారు. కానీ దాని నుంచి వచ్చే ఇన్కమ్ మాత్రం నిల్లుంది, అంటే జస్ట్ ఖర్చులకు మాత్రమే సరిపోతుంది. కానీ మనం ఎదగాలని మాత్రం అని ఎవరు ఆలోచిస్తలేరు. కనీసం మనం ట్రై అన్నా చేద్దాం, అందరు ముందరు కాండి. నేను ఒక ఫామ్ లింక్ ఇస్తా, ఆ ఫామ్ ఫిల్ చేయండి. ఆ లిస్ట్తోన నేను గ్రూప్స్ అన్నీ క్రియేట్ చేస్తా. ఈ డిస్టిక్కి ఇంతమంది ఉన్నారు, ఆ గ్రూప్ క్రియేట్ చేస్తా. ప్రతి ఒక్క డిస్టిక్కి, ఆ డిస్టిక్కి అడ్మిన్స్ ఇచ్చేస్తా. అంటే ఎవరైతే రెస్పాన్స్ తీసుకుంటారో వాళ్ళకి అడ్మిన్స్ ఇచ్చేస్తా. అలాగే స్టేట్లో కూడా రెండు గ్రూపులు పెట్టుకుందాం. అంటే ఈ స్టేట్కి ఈ గ్రూప్, ఈ స్టేట్కి ఈ గ్రూప్, అంటే ఇద్దరం కలిసే ఉందాం. ఎవరికి ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకునే విధంగా ఉండాలి. ఖచ్చితంగా యూనిటీ ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. రేట్లు పెంచుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే తక్కువ కొడతారో వాళ్ళ మీద ఫుల్ సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు. భయం ఉంటుంది, స్టేట్ యూనియన్ అంటే చాలా భయం ఉంటుంది. ఇంకోటి యూనియన్ అయితే ప్రభుత్వం తరపు నుంచి కూడా సహాయం వస్తుంది మనకు. అంటే అన్ని విధాలుగా వాళ్ళు హెల్ప్ చేస్తారనమాట మనకు. కొంచెం ఆలోచించుకుందాం, అందరం ముందరకు వద్దాం. మెయిన్గా యువత ముందరికి రావాలి. యువత ముందరికి వస్తే ఖచ్చితంగా అవుతుంది ఇది. అంటే సీనియర్ల హెల్ప్ తీసుకొని మనం ముందరికి వెళ్ళాలి ఖచ్చితంగా. వాళ్ళనే ముందర పెడదాం, కాకపోతే మనం వర్క్ చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ మనదే. యువత ముందరకు రావడం అంటే ఏదో కొట్లాడి ఫైటింగ్ చేయడం కాదు. కాకపోతే అందరిలో చైతన్యం తీసుకురావాలి మనం. వాళ్ళకి మనకి తేడా ఉండాలి. వాళ్ళ జనరేషన్ అయిపోయింది అంటే, వాళ్ళ జనరేషన్ అయిపోయింది అంటే వాళ్ళని వదిలిపెట్టాలని కాదు, వాళ్ళ హెల్ప్ తీసుకొని మనం ముందరికి తీసుకెళ్ళాలి. ఇంకో విషయం, చాలామంది సీనియర్లు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఇంకా మాది అయిపోయింది, ఇంకా మేము ఇంకే ఏం చేయకున్నా ఏం కాదు అని అనుకుంటున్నారు. మా కొడుక్కి జాబ్ వస్తుంది, ఇంకా మేము ఏం కష్టం చేయకున్నా పర్లేదు అనుకుంటున్నాను. కానీ బయట పరిస్థితి అలా లేదు. ఇప్పుడు ఏఐ వచ్చింది, కొంతమంది 10 రోజులు చేసే పని అది ఒకటే ఒక 3-4 అవర్స్లో చేసేస్తుంది. అంత స్పీడ్ ఉంది అది. మనము జాబ్స్ వస్తాయని గ్యారంటీ లేదు. మనం క్రియేట్ చేసుకునాలా, మనం జాబ్ ఇచ్చే విధంగా ఉండాలని నేను అనుకుంటున్నా. ఈ రంగంలో ముందుకు రావాలా. ఈ రంగం అనే కాదు, ఈ రంగం పడిపోతుంది అంటే దాన్ని నిలబెట్టుకోవాలి ఏదైనా సరే. ప్రతి రంగం, ఏ రంగం అయినా సరే యూనిటీ లేకుంటే ఖచ్చితంగా డౌన్ఫాల్ అయిపోతుంది. మన CNC మిషన్ల వాళ్ళ గురించి మాట్లాడిండు, ఒక వీడియో, ఒక ఆడియో పెడతా చూడండి ఒకసారి.
నమస్కారం అండి అందరికీ, CNC machine వారందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం. ఇంకొకటి చెప్పుకోదలసిన విషయం, నా ఒక్కనికి లాభం అయ్యేది కాదు, ప్రతి ఒక్కరికి లాభం అవుతుంది. ఇది మనం షేర్ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు ప్రతి ఒక్క యూనియన్ అయిందన్న చిన్న విషయం, ఒక సిమెంట్ ఫ్యాక్టరీ, సిమెంట్ దుకాణమే కావచ్చు, సలాకా దుకాణమే కావచ్చు, సామిలే కావచ్చు, ప్రతి ఒక్కరు ఒక గ్రూపు పెట్టుకుంటున్నారు. వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ రేట్ అమ్మాలంటే 100 200 రూపాయలు లాభం మీద వాళ్ళు అమ్ముకుంటున్నారు. గ్రూప్ తయారు చేసి తొందరగా మనం ఒక దగ్గర మీటింగ్ పెట్టుకుందాం. ఎందుకంటే మనకు రేట్ల విషయంలో బాగా తక్కువ రేట్లో కొడుతున్నాము కనుక మనకు అందరికీ ఇబ్బంది అవుతుంది. తప్పకుండా అందరూ షేర్ చేసుకోగలరు. ఎందుకంటే ఈ నెంబర్లను ఒకరికొకరు షేర్ చేసుకొని అన్ని డిస్టిక్లు షేర్ చేసుకుంటే మనకు ఒక్కరోజు మనం మీటింగ్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ నెంబర్స్ ప్రతి ఒక్క మండలము డిస్టిక్, మండలం డిస్టిక్, అప్పుడు మనకు తొందరగా క్యాచ్ అవుతుంది. ఆ నెంబర్లను బట్టి మనం ఒక గ్రూప్, పెద్ద గ్రూప్ తయారు చేసేసి ఎక్కడన్నా ఒక దగ్గర మీటింగ్ పెట్టుకున్నాం అనుకో, అప్పుడు మనం అందరం బాగుపడతాం. ఎందుకంటే 7-8 లక్షలు పెట్టి మిషన్ తీసుకొని తీసుకున్న తర్వాత మనకి ఏమవుతుంది? 500 600కు 4 కిస్తీ చెక్కలు కొడితే మన పరిస్థితి ఎంత ఘోరమైంది. ఒక బిట్టు కొనాలంటే 250 రూపాయలు. నెల లోపల కరెంట్ బిల్లు ఒక 4,000 5,000 రూపాయలు. ఒక వర్కర్ కావాలంటే 18,000 రూపాయలు. రూమ్ కిరాయి కావాలంటే ఒక 6,000. ఇవన్నీ లెక్క చేస్తే నెలకు 30-35 వేల రూపాయలు ఖర్చు ఉంది. మనకు మిగిలేది ఏముంది? ఒక మిషన్ 8 లక్షలు. మిషన్, కంప్యూటర్ సిస్టమ్, అన్ని వైరింగు, ఎర్తింగ్ బిర్తింగ్ అంటే 8, 8.5 అవుతుంది. దానికి నెలకి ఇంట్రెస్ట్ వేయండి. ఒక్కసారి పెట్టుబడి పెడుతున్నానని ఒకటే ఆలోచించుకుంటుండ్రు. దానివల్ల మనం ఎంత ఒక రోజుకు కనీసము 2 డోర్లు కొడతావచ్చు. నువ్వు కిస్తీ కొడితే ఒక 4 కిస్తీలకు 800 తీసుకుంటే నువ్వు పొద్దున ఎన్ని కొడతావు? 2 డోర్లకు కొడతావు, 600. కానీ దాంట్లో ఖర్చు ఎంత ఉంది? అది ఒక్కటి అన్ని గ్రహించుకొని అన్న తొందరగా గ్రూపు ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకొని తొందరగా తొందరగా నెంబర్లు కాంటాక్టు చేయగలరు. ఎక్కడైనా సరే ఒకళ్ళ ఒకళ్ళు షేర్ చేసుకుంటూ పోతే మనము ముందు స్థాయికి పోతాం. ప్రతి ఒక్క షేర్ చేసుకుంటే మనకు అన్ని రకాల మనకు మంచిగా ఉంటుంది అన్న. దయచేసి ఒక్కొక్క డిస్టిక్ ఒకళ్ళది ఒకళ్ళు పరిచయం ఉంటుంది. నాకు పరిచయం ఉన్నారు, నీకు ఉంటారు, నీకు పరిచయం ఉన్నారు. ఇట్లా పరిచయాలు పెంచుకుంటా నెంబర్ కాంటాక్ట్ చేసుకున్నాం అనుకో, మనం అందరం బాగుపడతామన్న. అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం. ఈ గ్రూప్ చేసిన సత్యభామకు కూడా నమస్కారం. ఎందుకంటే తను ఒక గ్రూప్ తయారు చేస్తున్నాడు, వాళ్ళది కర్నూలు. ఆ అన్నది కూడా నాకు హృదయపూర్వకంగా నమస్కారము. ఇంకోటి ఏంటంటే తను ఎంత తొందరగా మనకు నెంబర్ కాంటాక్ట్ చేస్తే తను అంత మంచిగా తొందరగా ఇది చేస్తాడు. అందుకనుక మీరు ప్రతి ఒక్కరు నెంబరు షేర్ చేసుకోండి. ఒకళ్ళు ఒక్కొక్కరు షేర్ చేసుకుంటూ పోతే మనము జల్దీ డెవలప్ అవుతాం. హైదరాబాదు, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు, ఎన్నో రకాల మనకి ఎన్ని డిస్టిక్లు ఉన్నాయో, రంగారెడ్డి, తర్వాత మేదాకు, ఇట్లా తర్వాత వేములవాడ, సిరిసిల్ల, జగిత్యాల, ఇట్లా ఎన్నో డిస్టిక్లు ఉన్నాయి కదా. ఆ డిస్టిక్లను బట్టి మనం ఒక్కొక్క నెంబర్ తీసుకున్నాం అనుకో, కొద్దిగా మనకు ఫస్ట్ రిస్క్ అయిపోతుంది. తర్వాత మనం అందరం లాగుపడతాం, అందరము బాగుపడతాం.
పరిస్థితి. అన్ని రంగాలు ఎదుగుతూ పోతుంటే మన రంగం మాత్రం డౌన్ఫాల్ అవుతూనే ఉంది. ఇప్పటికైనా మారాలి. యువత మెయిన్గా ముందుకు రావాలి. సీనియర్స్ సజెషన్స్ తీసుకొని మనం ముందరకు పోదాం. ఖచ్చితంగా సక్సెస్ అవుతాం గ్యారంటీగా. ఆ ఫామ్ ఫిల్ చేపియండి. ఇప్పుడు ఇంకో విషయం, ఈ కార్పెంటర్స్ కూడా ఎట్లున్నారంటే, అంటే 195 మంది పర్ఫెక్ట్ ఉన్నారు, ఒక 5 మంది మాత్రమే ఈ మార్కెట్ చెడగొట్టడానికి ట్రై చేస్తున్నారు. అంటే ట్రై చేయడం కాదు, అంటే తక్కువ అడుగుతున్నారు అనమాట. అక్కడ 1000 చెప్తే ఇక్కడ 800, 800 చెప్తే 600. మళ్ళీ ఈ క్యాండిడేట్స్ ఎట్లా అంటే అమౌంట్ కూడా సరిగ్గా ఇయ్యరు వాళ్ళు. ఇట్లాంటి క్యాండిడేట్స్ ఉంటారు. 5 మెంబర్స్ని ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఆ 5 మెంబర్స్కి మనము అంటే మన యూనిట్ ఉంటే వాళ్ళకు కూడా బుద్ధి చెప్పొచ్చు అనమాట. ఖచ్చితంగా ఇట్లా యూనిట్ అయితే సక్సెస్ అవుతుంది మనది, గ్యారంటీగా సక్సెస్ అవుతాం. కనీసం ట్రై చేద్దాం, మనం ముందరకు పోదాం. కార్పెంటర్ సోదరుల విషయానికి వస్తే ఇప్పుడు వాళ్ళు అంతా రెడ్మెంట్కి అలవాటు అయిపోయినారు అనమాట. రెడ్మెంట్ డోర్ల వల్ల చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు ఆ రెడీమేడ్ యూజ్ చేయడం వల్ల మన తర్వాత వాళ్ళు అంటే ఇప్పుడు పాలిష్ వాళ్ళు కానీ, ఈ డిజైన్ అంటే కార్వింగ్ కానీ, ఇంకా అంటే ఒక్కటే ఫీల్డ్ కాదు, చాలా ఫీల్డ్, టింబర్ డిపో వాళ్ళు కానీ ఇంకా చాలా ఉన్నారనమాట. మెయిన్గా వాళ్ళల్లో లాస్ అయిపోతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ కార్పెంటర్కి అదే కమిషన్ వస్తుందని అనుకుంటున్నాడు. కాకపోతే దానివల్ల ఆయనకి పన్ను లాస్ అవుతుందని మనం ఆలోచించుకోలేకపోతున్నాడు. అది కూడా మారాలన్నమాట. దాంట్లో కూడా ఇక యూనిటీ రావాలి వాళ్ళ లోపల కూడా. ఇది రెడీమేడ్ మేము తీసుకురాము అంటే మా పైన డిపెండ్ అయిన వాళ్ళు పాలిష్ వాళ్ళు కానీ, టింబర్ డిపో అంటే I mean కట్టె కానీ, దానిపైన డిపెండ్ అయ్యే వాళ్ళు చాలా లాస్ అవుతున్నారు. ఇప్పుడు ప్లాస్టిక్ కానీ రెడీమేడ్ వాడడం వల్ల ఎవరు బాగుపడుతున్నారు? ఒక ఫ్యాక్టరీ వాడు తప్ప ఎవడు బాగుపడతలేడు. ఇది జస్ట్ మీకు కమిషన్ మాత్రమే వస్తుంది. ఈడ మీరు వర్క్ చేసినా అంతే వస్తుంది, మీకు ఇంకా ఎక్కువనే వస్తుంది వర్క్ చేస్తే. ఇంకొకటి క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. మనం కస్టమర్లకు చెప్పాలా దీనికి దానికి డిఫరెన్స్ ఏందని. ఇప్పుడు దీంట్లో పర్ఫెక్ట్ మనం సెలెక్ట్ చేసుకున్న చెక్క పెడతాం, దీంట్లో వాడు ఏది ఇస్తుండో కూడా ఎవరికి తెలియదు, దాంట్లో ఎన్ని బొక్కలు ఉన్నాయో ఏమో తెలియదు. కానీ మనం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్స్ప్లెయిన్ చేస్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా దీనికి రెడీమేడ్ కాకుండా దీనికి వచ్చేస్తారనమాట. కొంచెం ఆలోచించుకోవాలి మనం కూడా. ఖచ్చితంగా మీరు బాగుపడతారు, దాని తర్వాత ఉన్న వాళ్ళు పాలిష్ కానీ టింబర్ డిపో కానీ ఇంకా చాలామంది ఉన్నారు, పెయింట్ కానీ దానిపైన ఆధారపడి చాలామంది ఉన్నారు, ఫిట్టర్స్ కానీ. ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల కూడా మన ఇంట్లో అంతా ప్లాస్టికే ఉంటుంది. ఆఖరికి చౌకట్లు ప్లాస్టికే, డోరు ప్లాస్టికే, అంతా ప్లాస్టికే వాడుతున్నారు. దానివల్ల ఎంత లాస్. మనం నేచర్కి దగ్గర ఉండాలి కానీ నేచర్కి దూరమై ఉండొద్దు. ఒకప్పుడు అదే మనం చిన్నప్పుడు అనుకోండి, మనం అంతా నేచర్కి దగ్గర ఉండేవాళ్ళం, మట్టిలో ఆడుకునే వాళ్ళం. మన ఇంట్లో ఎక్కడా ప్లాస్టిక్ తక్కువ, ఏదంటే 10% 5% కూడా ఉండేది కాదు ప్లాస్టిక్. కానీ ఇప్పుడు అన్నీ ప్లాస్టికే, అన్నీ ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టికే వచ్చేస్తుంది. దానివల్ల లోపల కెమికల్స్ కూడా రిలీజ్ అవుతుంటాయి, గ్యాసెస్ రిలీజ్ అవుతుంటాయి, మనం పీల్చుకుంటుంటాం. మన లైఫ్ అనేది మనమే తగ్గించుకుంటూ అవుతున్నాం. తినే తిండిలో కూడా ప్లాస్టిక్ వస్తుంది. ఆఖరికి ప్లాస్టిక్ కవర్లోనే అన్నీ తెచ్చుకుంటున్నాం, పార్సల్స్ కూడా మొత్తం ప్లాస్టిక్ అయిపోతుంది. మన లైఫ్ కూడా మనం తగ్గించుకుంటున్నాం. మనం కస్టమర్లకి చెప్పాలా, ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల ఇట్లా అవుతుంది, ఇది వాడొద్దండి అని చెప్పేప్పుడు కంట్రీస్లో మ్యాక్సిమము చెక్కలనే యూజ్ చేస్తారనమాట. అంటే నేచర్కి దగ్గర ఉంటారు. మనం మాత్రం ప్లాస్టిక్ యూజ్ చేసుకుంటూనే అవుతున్నాం. ఫోను ప్లాస్టిక్, అన్నీ ప్లాస్టికే, ఇంట్లో ప్లాస్టికే. మనం కూడా మారాలి. అందరం మారితే అందరం బాగుపడతాం, అందరికీ పనులు వస్తాయి. మళ్ళీ ఖచ్చితంగా ఒక యూనిటీ ఉండాలి, ప్రతి దాంట్లో యూనిటీ. గో బ్యాక్ మార్వాడి అని అంటున్నాం కదా, వాళ్ళు కూడా వాళ్ళకి చాలా పెద్ద యూనిట్ ఉంటుంది, అందుకనే వాళ్ళు బాగుపడుతున్నారు. వాళ్ళకి పనులు లేవని ఏం లేదు, వాళ్ళకి గ్యారంటీ ఎప్పుడు ఉంటూనే ఉన్నాయి. మనం కూడా ఒక యూనిటీ ఉండి మనం బాగుండాలి, మన తర్వాత వాళ్ళు బాగుండాలనుకుంటే ఖచ్చితంగా అందరం బాగుపడతాం. మనం బాగుంటేనే దేశం బాగుంటుంది. మనం అభివృద్ధి చెందినట్లయితేనే దేశం అభివృద్ధి చెందినట్లయితుంది. ఖచ్చితంగా మనం యూనిటీ కావాలి, యూనిటీ అవుతుందని నేను అనుకుంటున్నా. చాలామంది నెగిటివ్ మాట్లాడుతున్నారు, అవన్నీ వదిలిపెట్టేసి మనం ముందరికి వెళ్దాం. ఎంత దాకా అవుతుందో చూద్దాం. ఫామ్ లింక్ ఇస్తా, ఆ ఫామ్ లింక్ ఉపయోగించి మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. మన దగ్గర డాటా ఉంటుందన్నమాట. ఈ జిల్లాలో ఇన్ని మిషన్స్ ఉన్నాయి, ఈ జిల్లాలో ఇంతమంది ఉన్నారు, ఈ జిల్లాలో ఇంతమంది అని ఒక కౌంట్ వస్తుంది మనకు. ఆ కౌంట్ని యూజ్ చేసి మనం ముందరికి వెళ్దాం. మనం ఖచ్చితంగా అందరు ఫామ్ ఫిల్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే వాళ్ళకు చెప్పండి, మీరు ఇది ఫిల్ చేయండి, మన దాని కౌంట్ వస్తుంది. ఒక దారి చూసుకుందాం, ఖచ్చితంగా యూనిటీ అయిదాం. ఎందుకు స్టార్ట్ చేసిన అంటే నా వాట్సాప్ గ్రూప్లో 850 మెంబర్స్ ఉన్నారనమాట. అంటే 850 మంది ఉన్నారు. టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్మోస్ట్ 1900 మంది ఉన్నారు. ఖచ్చితంగా నేను స్టార్ట్ చేసి అందరికీ రీచ్ అవుతుందని నేను స్టార్ట్ చేసిన. చాలామంది అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఎలా ముందరకు కావాలో తెలియదు అనమాట. ఇప్పుడు ఈ గ్రూప్స్ వల్ల అందరికీ ఈజీగా చేరుతుందని అనుకుంటున్నా, అందుకని నేను స్టార్ట్ చేసిన అనమాట. ఖచ్చితంగా చాలామందికి చేరింది, ఆల్మోస్ట్ వాళ్ళు అందరు మాట్లాడుకున్నారు. మళ్ళీ దీన్ని ముందర తీసుకెళ్దాం ఖచ్చితంగా, మన వల్ల అవుతుంది ఇది. అందరికీ తెలియజేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మనలో మార్పు వస్తుందని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా మారుదాం, ట్రై చేద్దాం. Okay, thank you.